Hello hi everyone, welcome back to simplevlogswithdurga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో ఎగ్ కర్రీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఈ కర్రీ అనేది చపాతీలోకి కానీ, నాన్లోకి కానీ, ఎనీ ప్లెయిన్ బిర్యానీస్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఎగ్స్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ త్రీ ఎగ్స్ తీసేసుకొని వీటిని అయితే బాయిల్ చేసేసుకుందాము. ముందుగా బాయిల్ చేసుకున్న తర్వాత దాని మీద ఉన్న పెంక మొత్తము శుభ్రంగా ఇలా తీసేసుకొని, ఇలా తీసేసుకున్న తర్వాత వీటినైతే కట్ చేసేసుకోవాలి. ఒక ఎగ్ని టూ లాగా డివైడ్ చేసి ఇలా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే త్రీ ఎగ్సే తీసుకున్నాను. మీరు సిక్స్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఎన్ని ఎగ్స్ అంటే అన్ని ఎగ్స్ అయితే తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ తీసేసుకొని ఇలా పోర్షన్స్ లాగా సిక్స్ పీసెస్ లాగా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని పచ్చిమిర్చి ఒక ఏడు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్ట వేసాను. తర్వాత టమాటాలు పెద్ద సైజువి రెండు, కొంచెం ఇంత కొత్తిమీర వేసేసుకొని ఇలా మిక్సీ వేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న ఆ విధంగా అయితే మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇలా పేస్ట్ అయితే ఉండాలి, మరి బరకగా కూడా ఉండొద్దు, మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. అది పక్కన పెట్టేసేసుకొని తర్వాత గ్యాస్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా వేసాను ఇక్కడ, ఎందుకంటే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత జీరా వేసేసుకొని బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత జీరా ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ పెద్ద సైజు అయితే పెద్ద సైజు ఒకటే వేసాను, సన్నగా తరిగేసుకొని ఫ్రై చేసేసుకొని లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసాను. ఒక స్పూన్ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, అలా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల దాకా కారం అయితే వేసుకున్నాను. మేము తినేదాన్ని బట్టి కారం అయితే వేసాను. మీరు తినేదాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసేసుకొని కారం అయితే వేసేసుకోండి. కొంచెం స్పైసీ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం వేసేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను టూ స్పూన్స్ అయితే వేసాను. తర్వాత గరం మసాలా కొంచెము, చికెన్ మసాలా అయితే వేసి ఇలా బాగా ఈవెన్గా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెము పచ్చివాసన అంటే కారంలో ఉన్న పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, టమాటా కొత్తిమీర పేస్ట్, అది వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత మిక్సీలో కొంచెం ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనమాట, ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాను నేను. ఇంతే ఎక్స్ట్రా వాటర్ అయితే నేను యాడ్ చేయలేదు, ఆ వాటర్తోనే దీనికి గ్రేవీ సరిపోతుంది. చాలా థిక్గా గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందండి ఈ కర్రీకి. ఇలా అయితే ఒక్కసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి మీరు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఈసారి ఎగ్ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కొంచెం ఇలా బ ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ అయితే ఇలా ఈవెన్గా వేసేసుకోవాలి. నేను ఇలా అయితే పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత గెంటె కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపండి. ఎందుకంటే ఎలా పడితే అలా కలిపామనుకోండి ఆ ఎల్లో పార్ట్ అనేది కర్రీలో కలిసేసి కొంచెం అంటే అంత మొత్తం కర్రీ మొత్తం కలిసిపోయి నీచు వాసన అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా పెట్టేసేసుకొని పైనుంచి ఆ గ్రేవీ అనేది వేసి ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మూత ఓపెన్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది చూడండి. అలా అయిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొత్తిమీర వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, మీరు పైనుంచి గార్నిష్కి కొత్తిమీర అయితే వేసేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఒక్కసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఈ ఎగ్ కర్రీ అనేది చపాతీలోకి కానీ, నాన్లోకి కానీ, బగారా రైస్లో కానీ ఎనీ కాంబినేషన్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. వైట్ రైస్లో కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.